కాపాడుము, రక్షించుము. మీరు పిల్లలు కదా, ఒక మూడు బిందులు తీయండి.
దూరం దూరం జరగండి. దూరం దూరం జరగండి రా.
గుంజీలు. శాంతిరస్తు, వృద్ధిరస్తు, ఆరోగ్యమస్తు. బస్. మెల్లిగా ఒక్కొక్కరు పోయి స్వామి పాదాల మీద వేయండి. ముందు మీరు వేయండి.
మెల్ల, ఇట్లా. మెల్ల.
బబ్బులు ఏ బేటా? మళ్ళా కూర్చోండి ఇక. వేసిన వాళ్ళు అందరు కూర్చోబెట్ట. వేసిన వాళ్ళు అందరు కూర్చోవాలి. రోహిత్, పాయింట్ ఉందేమ్రా నీకు? లుంగి కట్టుకురాలేదా?
కూర్చో, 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 దూరం దూరం కూర్చో, మంచిగా.
బబ్బులు, ఆ పచ్చి దాంట్లో కూర్చోకు, జర ఇటు కూర్చో.
ఏ, సైలెంట్గా కూర్చోండి రా అందరు.
కూర్చో, అన్న పక్క కూర్చో, కూర్చో.
ఏ, పండు కూర్చో రే. కూర్చో.
కూర్చో. దేవతాభ్యో ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
బిట్టు కొంచెం వెనక జర్రా. వెనక జర్రా.
ఇప్పటి నుంచి నా బాధ మీకుండదు కాబట్టి ఈ చివరి రోజులో ఒక చిన్న కథ చెప్తా.